రైతులారా, ఆటో డ్రైవర్లారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఈ తీన్మార్ మల్లిగాడు లంగా, ఈ మాటలు నమ్మకురి. ఈ మాటలు నమ్మినాం, నమ్మి మనం మార్పు కోరుకోవాలనుకున్నాం, మార్పు కోరి ఓట్లు వేసినాం. వీడు చేసే రైతులనే చెప్తాను కొడతా అంటుండు. నేను నీ మాటలు విని, రఘు గారి మాటలు విని, అది ఇంకోటి మైపాల్ గారి మాటలు విని, మీ అందరి మాటలు విని మార్పు కావాలి అని మీ మాటలు విని ఇంకొకరిని కూడా మేము ఈసారి ఒక్కసారి కేసీఆర్ని ఓడగొట్టాలన్న ఆలోచనతో నీ వీడియో చూసినాక నా తలక రాత్రి 10 దాకా కూడా నిద్రపడలేదు. ఒక రైతుని చెప్తాను కొడతారు మీరు, ఇదేనారా మీ పద్ధతి? అన్నం మీద రైతులు కొడతారు. అదే చెప్పుతో కొట్టి అదే చెప్పుల మేడకేసి ఊరు మొత్తం తిప్పుతాం రెండు డబ్బులు పెట్టి. సిగ్గు లజ్జ ఉండాలి. దేశానికి అన్నం పెట్టేది రైతు, దేశాన్ని కాపాడేది జవాను. వీళ్ళిద్దరినీ ఎవ్వరు కూడా దూషించొద్దు. నేను మీ తిరుపతికి చేసిన, నీ దగ్గర పనిచేసిన తిరుపతికి చేసిన, తిరుపతి చేస్తే ఏందన్నా గిట్ట గిట్ట మాట్లాడతారా, రైతుని ఇట్లా మాట్లాడతారా అంటే, అదే అన్న మా తలకాయ నొప్పి అయింది అంటుండు. మీ క్యూ న్యూస్లో పనిచేసినోడే, నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉన్నదిరా రైతులను తిట్టడానికి? ఓట్లేసి గెలిపించింది. ఏది కరెంట్ ఏది? rythu bandhu ఏది? rythu bandhu అడిగితే చెప్తాను కొడతావు. నల్లగొండ ఉమ్మడి నల్లగొండలో ఒక్కటే ఒక సీట్ వచ్చింది. ఇవతల కదిమై 11 సీట్లు కాంగ్రెస్కి వేసినాం. ఎందుకు వేసినాం రా? నీ మాటలు నమ్మి వేసినాం, మార్పు కావాలంటేనే వేసినాం మేము. రైతులకు క్షమాపణ చెప్పాలి. వస్తాం, నీ క్యూ న్యూస్కి వస్తాం, నిన్ను ముట్టడిస్తాం, నీ సంగతి ఇంత చూస్తాం. ఫస్ట్ నువ్వు కేసీఆర్ని ఓటలు చూసినావు, ఆయనతో కొద్ది రోజులు ఉన్నావు, ఆ తర్వాత బండి సంజయ్ అన్నావు, ఆయన ఏమో కొద్దిగా పోయినావు. ఇప్పుడు నువ్వు విలేకరువా అసలు? నువ్వు ఇప్పుడు గెలిచిన మంత్రుల ఓటలు జోకుతోనివా? నీ అంటే అందరు ప్రజలు నీకు ఛాయ్ పైసలు వేసారు, కోర్టు సంపాదించిన బిడ్డ. నువ్వు మాటలు చెప్పి ఏడికెళ్ళి వచ్చినా నీకు చెప్పులు మేడకై కొడతారు ప్రజలు నిన్ను. అది గమనించు బిడ్డ. నమస్తే అయ్యా. ఈ teenmaar mallanna నిన్న రైతులని చెప్పుతో కొడతా అని అంటుండు. మరి ఏ లెక్కన కొడతాడయ్యా? అట్లా కొట్టకూడదుగా. ఆడు కూడా ఒక రైతుకే పుట్టిండుగా. ఫస్ట్ ఆ నయ్యని కొట్టాలి రైతు పుట్టేందుకు. ఆ నయ్యని కొట్టినాక ఈతలు రైతులను కొట్టాలి. రైతులు ఓడి పుట్టినాను కొడతాడు రైతులని, ఏ లెక్కన కొడతాడు? ఏ పద్ధతితో కొడతాడు? అది పద్ధతేనా? మాటేనా? రైతులు rythu bandhu వేస్తే, rythu bandhu అడిగితే చెప్తాను కొడతావు. రైతులు rythu bandhu వేస్తే చెప్తాను కొడతావు. దేశానికి అన్నం పెట్టేది రైతు, దేశాన్ని కాపాడేది జవాను. వీళ్ళిద్దరినీ ఎవ్వరు కూడా దూషించొద్దు, వ్యతిరేకంగా మాట్లాడద్దు రైతు గురించి. రైతు అంటే నీకు అంత సులకన అయిపోయినా అది. రైతు అంటే నీకు అంత చెప్పుతో కొట్టే రకంగా మాట్లాడతావు. ఇదేనండి పద్ధతి? చదువుకున్నావా ఏమన్నా? నువ్వు మార్పు కావాలి మార్పు కావాలని అంటేనే కదా మేము అందరం కలిసి ఊర్లు అన్నీ కలిసి నీకు నీ మాట నేనే కదా మేము ఓట్లేసి గెలిపించింది. ఏది కరెంట్, ఏది రైతు బంధు, ఏది రైతు బంధు అడిగితే చెప్తాను కొడతావు. ఏ లెక్కన కొడతావు? ఏ పద్ధతితో కొడతావు? నువ్వు మనిషివే నారా అసలు? నీకు సిగ్గు నాదిరా? నీ అయ్య కూడా రైతే కదా. నీకు సిగ్గు శరం సీవినెత్తుంటే మీ అయ్యని కొట్టు ఫస్ట్. మీ అయ్యని కొట్టినాక రైతులను కొట్టు. నువ్వు తిరుగుతావా రేపు ఎలక్షన్లో? వస్తావా? బయటకు వచ్చి మాట్లాడతావా? ఓట్లాన్ని అడుగుతావా? చెప్పులు మేడకేసి కొడతారు ప్రజలు నిన్ను. అది గమనించు బిడ్డ. నువ్వు ఒక రైతు కొడుకు పుడితే నువ్వు రైతుల నా మాటలు అనవద్దు. రైతు అంటే ఏమనుకుంటున్నావు రా? మేము కన్నా కష్టపడతాం, మేము కన్నా శ్రమ పడతాం, దేశానికి అన్నం పెడుతున్నాం. నువ్వు రైతులను చెప్తాను కొడతావు, అదేనా నీ పద్ధతి? అట్నేనా నువ్వు మాట్లాడేది? మాట్లాడేది నేర్చుకో, చాలా విలువతో నేర్చుకో. నువ్వు చదువుకున్నవారు నాయన, నువ్వు చదువుకున్నోడు చదువుకున్నట్టే మాట్లాడాలి, గాడిద కాసి కాదు మాట్లాడేది. ఒక పద్ధతితో మాట్లాడేది నేర్చుకోవాలి. రోజు మాటలు చెప్పగానే ఇది అయిపోయినది. ప్రచారం పోయినప్పుడు ఓ నువ్వు ఒక్కొక్క చాయ్ పైసలేరు చాయ్ పైసలేరు అన్నావు. నీ అంటే అందరు ప్రజలు నీకు చాయ్ పైసలు వేసారు, కోట్లు సంపాదించిన బిడ్డ. నువ్వు మాటలు చెప్పి ఏడికెళ్ళి వచ్చినాయి నీకు? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ప్రజలే ప్రజలే కానీ నీకు ఇచ్చింది. అంటేనా నువ్వు మాట్లాడేది? ఈ పద్ధతేనా రా నాయన? నువ్వు విలేకరువా అసలు? నువ్వు ఇప్పుడు గెలిచిన మంత్రుల హోటల్ జోకితోనివా? నువ్వు ప్రజల దిక్కు మాట్లాడాలిరా నాయన. విలేకరు అంటే ప్రజల దిక్కు మాట్లాడాలి, ప్రజలు ఎమ్మడి ఉండాలి, ప్రజలతోని నువ్వు విమేకం కావాలి. నువ్వు గవర్నమెంట్కు విమేకమై మాట్లాడితే ఎట్లుంటుంది? ఫస్ట్ నువ్వు కేసీఆర్ని హోటల్ చూసినావు, ఆయనతో కొద్ది రోజులు ఉన్నావు, ఆ తర్వాత బండి సంజయ్ అన్నావు, ఆయన ఎమ్మడి కొద్దిగా పోయినావు, ఇప్పుడు ఈయనను కూడా తిడుతున్నావు. ఎవరిని ఏ రాజకీయ నాయన నువ్వు కడిగి పారేస్తున్నావు. ఇదేం పద్ధతి రా నాయన నీకు? ఏ పార్టీలో ఒక పార్టీ నుండి ఆడిని వ్యతిరేకించు, ఆడిని రాజకీయ నాయకుని వ్యతిరేకించు, రైతులను కాదు తిట్టేది నువ్వు. ఇదా నీ పద్ధతి? కేసీఆర్ని తిట్టుతావా, లేకపోతే ఆ కేటీఆర్ని తిడతావా, హరీష్ రావుని తిడతావా, లేకపోతే బండి సంజయ్ తిడతావా, లేకపోతే రేవంత్ రెడ్డి తిడతావా? తిట్టు, అట్ట తిట్టు, కానీ రైతులను కాదు తిట్టేది. రైతుల జోలికి వస్తే ఊరుకునే ఊరుకోరు నిన్ను, బట్టలు కూడా విక్కి కొడతారు తెలుసా? అది నేర్చుకో ఫస్ట్ నువ్వు. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నావట, వచ్చి తిరుగుతావా ఊళ్ళలా? నీకు ఇంత సిగ్గుశరం నాదరా నాయన. రైతులను కొడతావురా నువ్వు, చెప్పుతో కొడతావు. రైతులు అంటే అంత సులకనా నీకు? రైతులు మన హైదరాబాద్ చుట్టూ టీఆర్ఎస్ గెలిచింది, అక్కడ మొత్తం టీఆర్ఎస్ని ఎన్నుకురు. నల్లగొండ ఉమ్మడి నల్లగొండలో ఒక్కటే ఒక సీట్ వచ్చింది. ఇవతల కతిమై 11 సీట్లు కాంగ్రెస్కి వేసినాం. ఎందుకు వేసినాం రా? నీ మాటలు నమ్మి వేసినాం, మార్పు కావాలంటేనే వేసినాం మేము. ఇచ్చినారా నువ్వు మాట్లాడేది? ఇదేనా నీ పద్ధతి?
నాకు నువ్వు నీ వీడియో చూసినాక నా తలక రాత్రి 10 దాకా కూడా నిద్రపడలేదు. ఒక రైతుని చెప్తాను కొడతారు మీరు, ఇదేనారా మీ పద్ధతి? అన్నం మీద రైతులు కొడతారు, చెప్తాను కొడతారు. కరెంటు లేదు, rythu bandhu లేదు, రైతు బీమా లేదు. వాడన్నా చచ్చిపోతే 10 రోజులకు వచ్చేది. మా బామ్మడి గాడే చచ్చిపోయాడు మొన్న, వాడు చచ్చిపోయింది 10 రోజులు అయింది, ఇప్పటిదాకా కూడా rythu bandhu రాలే. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు 10 రోజులకే వేసింది, దినాలు గతంలో వేసేది. ఇప్పుడు దినాలు అయినాక కూడా మీరు rythu bandhu లేదు, రైతు బీమా వేసేది. ఇప్పుడు rythu bandhu ఇప్పుడు 2 నెలలు, ఇప్పుడు 39 తారీఖు వేస్తాను rythu bandhu, ఇప్పటిదాకా లేదు. rythu bandhu లేదు, <clears throat> రైతు బీమా లేదు, కరెంటు లేదు. మమ్మల్ని కొడతారా ఇంకా మీరు? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావురా నువ్వు? ఏ లెక్కన మాట్లాడుతున్నావురా? నేను నీ మాటలు విని, రఘు గారి మాటలు విని, అది ఇంకోటి మైపాల్ గారి మాటలు విని, మీ అందరి మాటలు విని మార్పు కావాలి అని మీ మాటలు విని ఇంకొకరిని కూడా మేము ఈసారి ఒకసారి కేసీఆర్ని ఓడగొట్టాలన్న ఆలోచనతో నల్లగొండ జిల్లాలో 11 సీట్లు మేము మొత్తం కాంగ్రెస్కి వేసినాం. నువ్వు ఇవాళ మమ్మల్ని కొడతావు చెప్తోని. రైతు అంటే విలువలేదు ఆరా నీకు? నువ్వు ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నువ్వు పోటీ చేయాలనుకుంటున్నావు, ఎమ్మెల్సీ సీటు కావాలనుకుంటున్నావు. రేవంత్ రెడ్డి కాలుమోకురా పోయి అని మొడ్డ కుడుతున్నా నంజవాడుక. అంటే రైతులను తిడతావురా నువ్వు గాడిద కొడుకా? రైతు అంటే నాకు అంత విలువ లేదా అనిపించింది నీకు కళ్ళకు? పోయినసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లో నీకే వేయించినారు ఓటు, ఇవి మా పిల్లలు ఇద్దరు చదువుకున్నారు. ఈసారి ఏ ముఖం పెట్టుకుని వచ్చి అడుగుతావురా నువ్వు? ఏ లెక్కన అడుగుతావురా? రైతులను చెప్తాను వచ్చాక రైతు పిల్లలు నీకే సార్ ఓటు. అదే చెప్పుతాను కొట్టి అదే చెప్పుల మేడకేసి ఊరు మొత్తం తిప్పుతాం 2 డబ్బులు పెట్టి. సిగ్గు లజ్జ ఉండాలి మనిషివే నారా నువ్వు, నీకు బుద్ధి ఉన్నాదిరా, సిగ్గు శరం ఏమన్నాదిరా? రైతుని కొడతావు, అన్నం పెట్టే రైతుని. రైతులకు క్షమాపణ చెప్పాలి. వస్తాం నీ క్యూ న్యూస్కి వస్తాం, నిన్ను ముట్టడిస్తాం, నీ సంగతి ఇంత చూస్తాం, నిన్ను ఇచ్చిపెట్టేదే లేదు. అడుగు అడుగున నిన్ను ఏడా ఇది చేయాలో అది చేస్తాం బిడ్డ. నువ్వు రైతులకు క్షమాపణ పెడితేనే మంచి మర్యాద, లేకపోతే నువ్వు తప్పైందని క్షమాపణ చెప్పాలి రైతులకు, లేకపోతే ఒప్పుకునే ముచ్చటే లేదు. నువ్వు రైతులను చెప్తాను కొడతావు, సిగ్గు శరం నాదిరా నీకేమన్నా? నువ్వు చదువుకున్న బుద్ధిమంతుని జ్ఞానాస్తుని అనుకుంటే రైతులను కూడా తావరా, అన్నం పెట్టే రైతులను కూడా తావరా చెప్తాటి? సిగ్గు లజ్జ ఉందా నీకేమన్నా? మీ తిరుపతి నీ కింద పనిచేసిన తిరుపతికే ఫోన్ చేసినారా నాయన నేను? మీ తిరుపతికి ఫోన్ చేస్తే ఆయన తిడుతుండు నిన్ను. నీకేమన్నా ఇజ్జత్ ఇలువ ఉన్నాదిరా భయ్, ఏమన్నా సిగ్గుశరం ఉన్నాదిరా భయ్? మీ తిరుపతికి ఫోన్ చేసిన ఇప్పటిదాకా నేను చేసి అన్న ఏంది ఈ సంగతి అంటే నీకు చేస్తే కలవలే, నేను మీ తిరుపతికి చేసిన, నీ దగ్గర పనిచేసిన తిరుపతికి చేసిన, తిరుపతికి చేస్తే ఏందన్నా గిట్ట గిట్ట మాట్లాడతారా రైతుని ఇట్లా మాట్లాడతారా అంటే అదే అన్న మా తలకాయ నొప్పి అయింది అంటుండు. మీ క్యూ న్యూస్లో పనిచేసినోడే. నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉన్నదిరా రైతులను తిట్టడానికి? అదే నారా నీ పద్ధతి? వేస్ట్ కానీ పెద్ద అవలా కానీ నువ్వు ఇట్లా మాట్లాడేది మాటలు? తలకాయ ఉండి మాటలు మాట్లాడాలి, బుద్ధి లేని మాటలు మాట్లాడతావు. నువ్వు తిట్టుకోరా రాజకీయాలను తిట్టు, వాడు నీకు అన్యాయం చేస్తే వాడిని తిట్టు, ప్రజల తరపు నుండి తిట్టు, రాజకీయ నాయకునైనా నీకోసంగా తిట్టేది.
ప్రజల తరపు నుండి ఉండి రైతులు రాజకీయ నాయకులను తిట్టాలి కానీ నువ్వు ప్రజలను తిడితే నీకు ముఖం ఉంటుంది. అసలు ప్రజలకు వస్తాను ఏమన్నా వేస్ట్ కానీ పెద్ద వేస్ట్ కానీ. రైతుల్లో అందరికీ క్షమాపణ చెప్పాలి. నువ్వు వీడియో పెట్టి క్షమాపణ చెప్పకపోతే నీ ఇజ్జత్ కూడా ఉండదు, నిన్ను ఏడ తిరగని కూడా తిరగనియరు. అది బాగా గమనించు బిడ్డ. నువ్వు రేపు వచ్చే ఎలక్షన్లో నీకు ఉన్నదే ఇక దోషితుల ఆచారం. నువ్వు ఇటువంటి మాటలు ఎట్లా అంటున్నావు? రైతులు అంటే నీకు అంత చులకన అయిపోయినా అది. రైతులారా, ఆటో డ్రైవర్లారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఈ తీన్మార్ మల్లిగాడు లంగా, ఈ మాటలు నమ్మకురి. ఈ మాటలు నమ్మినాం, నమ్మి మనం మార్పు కోవాలని కోరుకోవాలనుకున్నాం, మార్పు కోరి ఓట్లు వేసినాం. వీడు చేసే రైతులనే చెప్తాను కొడతా అంటున్నాడు. ఇది ఎక్కడి పద్ధతి?